మన జీవితంలో అవే సంఘటనలు, అవే సమస్యలు మళ్లీ మళ్లీ ఎందుకొస్తూ ఉంటాయి? ఒకే రకమైన పరిస్థితుల్లో మనం ఎందుకు చిక్కుకుపోతుంటాం? అసలు ఈ సైకిల్ని ఎలా బ్రేక్ చేయాలో ఈరోజు దాని గురించే మనం మాట్లాడుకోబోతున్నాం. మన జీవితాల్ని మనకు తెలియకుండానే ఏవో కొన్ని దాగి ఉన్న శక్తులు నడిపిస్తున్నాయట. ఇది చెప్పింది ఎవరో కాదు, ప్రముఖ సైకాలజిస్ట్ కార్ల్ యుంగ్. ఆయనేమంటున్నారంటే, మనకు అర్థం కాని విషయాలే మనల్ని కంట్రోల్ చేస్తున్నాయి, మన విధిని శాసిస్తున్నాయి అని. ఒక్క క్షణం ఆలోచించండి. ఒకవేళ ఈ విధి అనేది మన మైండ్లో రన్ అవుతున్న ఒక ప్రోగ్రామ్ అయితే దాన్ని మనం మార్చలేమా? దాన్ని రీరైట్ చేసి మన జీవితంపై మనమే కంట్రోల్ తీసుకోలేమా? ఈ ఒక్క ప్రశ్నతోనే మనం ఈరోజు మొత్తం విషయాన్ని విశ్లేషిద్దాం. సరే, అంతా బానే ఉంది. కానీ మన తలలో ఈ ప్రోగ్రాం రాసిందెవరు? మన ఆలోచనలని, మన పనులని తెర వెనక ఉండి నడిపిస్తున్న ఈ శక్తులు అసలు ఎక్కడ్నుంచొస్తున్నాయి? దీనికి సమాధానం రెండు చోట్ల ఉంది. ఒకటి మన లోతల, ఇంకొకటి మన బయట.
మనమేదో ఆలోచిస్తున్నామనుకుంటాం, కాని నిజానికి చాలాసార్లు మనం కేవలం రియాక్ట్ అవుతూ ఉంటాం. దేనికి? మన మైండ్లో ఎప్పుడో రికార్డైపోయిన పాత ప్రోగ్రామింగ్కి. అందుకే చూడండి, తెలిసీ తెలియక అవే తప్పులు, అవే పద్ధతులు మళ్లీ మళ్లీ రిపీట్ చేస్తుంటాం.
ఇక్కడ చూడండి, ఇది చాలా ఆసక్తికరమైన విషయం. ఒకే నాణ్యానికి రెండు వైపులున్నట్టు. ఒకవైపు కార్ల్ యుంగ్ లాంటి వాళ్లు మన మైండ్ ఎలా పనిచేస్తుందో మ్యాప్ చేసి మనల్ని ఫ్రీ చేయడానికి ప్రయత్నించారు. మరోవైపు ఎడ్వర్డ్ బర్నేస్ లాంటివాళ్లు అదే మ్యాప్ను ఉపయోగించి జనాన్ని ఎలా కంట్రోల్ చేయాలో నేర్చుకున్నారు. ఒకరు స్వేచ్ఛ కోసం పనిచేస్తే ఇంకొకరు నియంత్రణ కోసం పనిచేశారు.
అసలు ఈ అన్కాన్షియస్ అంటే అచేతనం అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది మన ఇన్నర్ కోడ్కి సోర్స్ అన్నమాట. మన ఫోన్లో లేదా కంప్యూటర్లో బ్యాక్గ్రౌండ్లో రన్ అయ్యే ఆపరేటింగ్ సిస్టమ్ లాంటిది. మనకు తెలియకుండానే, మన ప్రమేయం లేకుండానే మన జీవితాన్ని ఇది నడిపిస్తూ ఉంటుంది.
సరే, ఈ ఇంటర్నల్ ప్రోగ్రామింగ్ ఒక ఇమోషనల్ లూప్గా, అంటే ఒక భావోద్వేగ వలయంగా ఎలా మారుతుందో ఇప్పుడు చూద్దాం. ఇది మనలో చాలామందికి తెలిసిన విషయమే. మనల్ని మనమే దెబ్బతీసుకునే ఒక సైకిల్ అన్నమాట.
ఒక్కోసారి చాలా ఒత్తిడిలో ఉన్నప్పుడు కొన్ని నిర్ణయాలు తీసుకుంటాం. ఉదాహరణకు ట్రేడింగ్ కోసం అప్పు చేయడం లాంటివి. అది నిజానికి మనం ఆలోచించి తీసుకున్న ఆర్థిక నిర్ణయం కాదు. అది ఒక ఎమోషనల్ ఎక్స్ప్లోజన్. ఆ క్షణంలో మనం అనుభవిస్తున్న బాధ నుంచి, ఆ టెన్షన్ నుంచి బయటపడటానికి చేసే ఒక ప్రయత్నం మాత్రమే.
ఈ లూప్ ఎలా పనిచేస్తుందో చూడండి. ఇదొక విషవలయం లాంటిది. మొదట ఒక నిర్దిష్ట ఫలితం రావాలనే దానిపై మనం ఇమోషనల్గా ఆధారపడతాం. దానివల్ల టెన్షన్, భయం మొదలవుతాయి. ఆ టెన్షన్లో మనం తప్పుడు నిర్ణయాలు తీసుకుంటాం. చివరికి ఏది జరగకూడదు అనుకున్నామో అదే జరుగుతుంది. దాంతో మన పాత నెగటివ్ నమ్మకం ఇంకా బలపడుతుంది. మళ్లీ సైకిల్ మొదటికి వస్తుంది.
అయితే ఈ ఇమోషనల్ లూప్ కేవలం మన మనసులోనే తిరుగుతుందా, లేక దాని ప్రభావం మన బయటి ప్రపంచం మీద కూడా ఉంటుందా? అసలు మన లోపలి వైబ్రేషన్ మన బయటి రియాలిటీని ఎలా క్రియేట్ చేస్తుందో, ఆ కనెక్షన్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఒక్కసారి ఆలోచించండి. మన ఆలోచనలు కేవలం మన తలలోనే ఉండిపోవు. అవి మన నుంచి బయటకు ప్రయాణించే ఎలక్ట్రోమాగ్నెటిక్ వైబ్రేషన్లను, అంటే శక్తి తరంగాలను క్రియేట్ చేస్తాయి. అంటే మన ఫీలింగ్స్కి, మన ఆలోచనలకి మన శరీరం దాటి ప్రభావం చూపే శక్తి ఉంది. క్వాంటం ఫిజిక్స్లో ఎంటాంగిల్మెంట్ అని ఒక కాన్సెప్ట్ ఉంది. అది వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. దాని ప్రకారం ఈ విశ్వంలో ఉన్న కణాలన్నీ ఎంత దూరంలో ఉన్నా సరే ఒకదాంతో ఒకటి అదృశ్యంగా కనెక్ట్ అయ్యుంటాయి. మరి మన చైతన్యం, మన కాన్షియస్నెస్ కూడా ఈ పెద్ద నెట్వర్క్లో ఒక భాగమైతే? సో అస్సలు పాయింట్ ఏంటంటే, మన సబ్కాన్షియస్ మైండ్ ఒక యాంటెనాలా పనిచేస్తుంది. మన జీవితంలో 95% నిర్ణయాలు అదే కంట్రోల్ చేస్తుంది. అదెప్పుడు ప్రోగ్రామ్ అయ్యిందంటే మన జీవితంలో మొదటి 7 సంవత్సరాల్లో. ఆ పాత ప్రోగ్రామింగ్ ఆధారంగానే అది నిరంతరం సిగ్నల్స్ పంపిస్తూ ఉంటుంది. ఆ సిగ్నల్స్ ఫ్రీక్వెన్సీకి మ్యాచ్ అయ్యే అనుభవాలనే మన జీవితంలోకి లాక్కుంటుందన్నమాట. సరే, సమస్య ఏంటో, అది ఎలా పనిచేస్తుందో మనకర్థమైంది. మరి పరిష్కారమేంటి? ఈ పాత ఫాల్టీ కోడ్ని మనం ఎలా రీరైట్ చెయ్యాలి? దానికి కొన్ని ప్రాక్టికల్ స్టెప్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ మార్పు అనేది ఒక్క రోజులో వచ్చే భారీ మార్పు కాదు. సక్సెస్ అంటే పెద్ద పెద్ద జంప్స్ చేయడం కాదు, రోజూ చిన్న చిన్న అడుగులు ముందుకు వేయడం. ఆ ఎమోషనల్ లూప్ స్టార్ట్ అయిన వెంటనే దాన్ని ఎలా ఆపాలి? దీనికోసం ఇక్కడ ఒక సింపుల్ 4 స్టెప్ ప్రోటోకాల్ ఉంది. ఇది మనల్ని రియాక్ట్ అవ్వడం నుండి స్పృహతో ఆలోచించి యాక్ట్ చేయడం వైపు మళ్లిస్తుంది. మొదటిది, మనల్ని మనం చెక్ చేసుకోవాలి. ప్రశాంతంగా ఉన్నామా, టెన్షన్గా ఉన్నామా అని. తరువాత, ఇప్పుడు నేను చెయ్యగల అత్యంత ఉపయోగకరమైన పని ఏంటి అని ప్రశ్నించుకోవాలి. మూడోది, ఫలితం మన చేతుల్లో లేదు, ప్రాసెస్ మాత్రమే మన చేతుల్లో ఉందని గుర్తుచేసుకోవాలి. ఇక చివరిది, ఆతృతగా అనిపించిన వెంటనే ఆగాలి. ఈ ఫీలింగ్ నిజం కాదు, ఇది కేవలం టెన్షన్ అని మనకు మనం చెప్పుకోవాలి.
చూడండి, రోజూ కేవలం 1%, జస్ట్ 1% ఇంప్రూవ్మెంట్ చాలు. ఏడాది తిరిగేసరికి మనం 37 రెట్లు బెటర్గా మారతాం. ఈ నంబర్ దేన్ని చూపిస్తుందంటే మనం రోజూ చేసే చిన్న చిన్న మార్పుల యొక్క పవరేంటో. ఇది ఫైనాన్స్లో కాంపౌండింగ్ ఎఫెక్ట్ లాంటిది, కానీ ఇది మన పర్సనల్ గ్రోత్కి.
ఓకే, ఈ కొత్త పద్ధతులని మనం అలవాటు చేసుకున్నప్పుడు, ఈ కొత్త ప్రోగ్రామ్ మన డిఫాల్ట్ సెట్టింగ్గా మారినప్పుడు అసలు ఏం జరుగుతుంది? ఆ కొత్త రియాలిటీ ఎలా ఆవిష్కృతమవుతుందో ఇప్పుడు చూద్దాం. మన లోపలి ఫ్రీక్వెన్సీ మారగానే మన బయటి ప్రపంచం కూడా మారడం మొదలవుతుంది. దానికి కొన్ని సంకేతాలు ఇవి.
సింక్రోనిసిటీలు పెరుగుతాయి. అంటే అనుకోకుండా అన్నీ మనకు అనుకూలంగా జరగడం. భయం, ఆందోళన లాంటివి తగ్గిపోయి ఎమోషనల్ స్టెబిలిటీ వస్తుంది. మన కొత్త ఎనర్జీకి మ్యాచ్ అయ్యే కొత్త మనుషులు మన జీవితంలోకి వస్తారు. మనకెదురయ్యే సవాళ్లు కూడా సమస్యల్లా కాకుండా నేర్చుకోవడానికి వచ్చిన అవకాశాల్లా కనిపిస్తాయి. ఇక్కడ చాలా ముఖ్యమైన పాయింట్ ఉంది. యూనివర్స్ మన కోరికలకు రెస్పాండ్ అవ్వదు, మన నిశ్చయతకి, మన సర్టెనిటీకి రెస్పాండ్ అవుతుంది. అంటే కేవలం కావాలి కావాలి అని కోరుకోవడం కాదు, మనం ఏదైతే కోరుకుంటున్నామో అది ఇప్పటికే మన రియాలిటీ అన్న ఫీలింగ్తో, ఆ నమ్మకంతో మనం జీవించడం మొదలుపెట్టాలి.
చూడండి, పాత ప్రోగ్రాం రిపిటేషన్ మీద, అంటే పునరావృతం మీద నడిచింది. కాని ఈ కొత్త ప్రోగ్రాం నడిచేది అవేర్నెస్ మీద, అంటే అవగాహన మీద. మరి ఈరోజు మనలో ఏ ప్రోగ్రాం రన్ అవుతోంది? ఒక్కసారి ఆలోచించండి.